Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. అమూల్య హల్దీ ఫంక్షన్లో ఊహించని సంఘటన. ధీరజ్ కర్చీఫ్తో ప్రేమ వెనకాల ఎందుకు పడుతున్నాడు? అసలు ధీరజ్ ప్రేమ మధ్య ఏం జరిగింది? మరి వీళ్ళిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకోవాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి ఊహించని విధంగా వల్లి భాగ్యంలు కావాలనే మరి అమూల్య పెళ్లి చెడగొట్టాలని చూస్తున్నారని నర్మదకి తెలిసిపోయిందా? మరి నర్మద ఊహించని నిర్ణయం ఏంటి? తరువాత విశ్వ, భాగ్యం, వల్లిల పరిస్థితి ఏంటి? ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎప్పట్లాగానే గిల్లి కజ్జాలతో మొదలవుతుంది ఎపిసోడ్. మరి ప్రేమ, ధీరజ్ ఇద్దరి మధ్య మరి వాళ్ళకి ప్రతిరోజు ఒక పండగ రోజులాగా ఉంది. వాళ్ళ అమూల్య పెళ్లి రోజు పుణ్యమా అంటూ ప్రతి మెమరీ కూడా ప్రేమ గుర్తుపెట్టుకుంటుంది. ఎంగేజ్మెంట్ రింగ్స్ దగ్గర నుంచి, పట్టు చీరల దగ్గర నుంచి, మరి వెడ్డింగ్ కార్డ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా ఒక మెమరీస్ అన్నీ పోగు చేసుకుంటుంది. కానీ ఫీల్ అవుతూ ఉంటుంది, నా పెళ్ళి కూడా ఇలా అంగరంగ వైభవంగా రెండు కుటుంబాల మధ్య పెళ్లి చూపులతో మొదలయ్యి పెళ్లి తంతు అంతా జరిగితే ఎంత బాగుండేది. అయినా నేను అందంగానే ఉంటాను కదా, చూడటానికి బాగుంటాను కదా, మళ్ళీ ఇద్దరం ఒకే కాలేజ్ చదువుకున్నాం కదా, ఈ ధీరజ్ గాడు నన్నెందుకు లవ్ చేయలేదు? వాడెవడో నన్నెందుకు లవ్ చేశాడు? వీడే లవ్ చేసి ఉంటే వీడినే చేసుకోవడానికి నేను గొడవ పడి ఇంటి రెండు కుటుంబాలను ఒప్పించి మెడలో తాళి కట్టించుకునేదాన్ని. కానీ వీడు నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. కానీ వీడు కట్టినప్పుడు నా మెడలో నా చెంప పగలకొట్టి నా మెడలో తాళి కట్టాడు. ఆ ఫీలింగు ఇప్పటికీ మర్చిపోలేను అని చెప్పి మెమరీస్ అన్ని గుర్తు చేసుకుని మంచం మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ధీరజ్ పక్కనే వచ్చి కూర్చుని వింటూ ఉంటాడు. దీనికి ఏమన్నా క్రాకా? దీనిలో ఇది మాట్లాడుకుంటుందేంటి? అసలు ఏం మాట్లాడుకుంటుందబ్బా అని చెప్పేసి మొత్తం మాట్లాడుకున్న మాటలన్నీ వినేస్తాడు. వినేసి ఓహో, దీని కడుపులో ఇంత ఉందన్నమాట అని చెప్పి అనుకుంటాడు. ఇంకా వెంటనే ఇంకా డ్రీమ్లోనే ఉంటుంది ప్రేమ. అయినా వీడికి నా మెడలో తాళి కట్టినప్పుడు నాకు వీడిని బాగా నా చెంప పగలగొట్టినప్పుడు వీడికి కూడా చెంప రెండు చెంపలు పగలగొట్టాలన్నంత కోపం ఉండేది.
కానీ వీడిని ఇప్పుడైనా కొట్టాలనుకుంటాను కానీ క్యూట్గా ఉంటాడు కదా అని చెప్పి బుగ్గ పట్టుకుని బాగా గట్టిగా లాగేస్తూ ఉంటుంది. అది డ్రీమ్ అనుకోదు. కానీ ధీరజ్కి బాగా పెయిన్ వచ్చి, ఏమే రాక్షసి, నువ్వు మనిషివా లేకపోతే నా బుగ్గ అనుకుంటున్నావా, ఇంత గట్టిగా గిల్లేసావేంటే, అసలు ఏంటే నువ్వు అని చెప్పాను. కానీ బాబోయ్ నిజంగా వీడు వచ్చాడా, ఏరా నువ్వెప్పుడు వచ్చావురా అని చెప్పి అడుగుతుంది. నేను ఎప్పుడు వచ్చానా, నా చెంపలు పగలగొట్టాలన్నావు చూడు, ఓహో అప్పుడు వచ్చాడా, పోనీలే అంతకు ముందైతే నాదంతా తెలిసిపోతూ ఉండేది అని చెప్పి అనుకుంటూ నవ్వుకుంటూ ఉండేసరికి ధీరజ్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వేదవతి ఇంకా రామరాజు ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటారు. ఏంటి బుజ్జమ్మ, ఇంకా నీకు భయం పోలేదా ఈ పెళ్లి విషయంలో? నా కూతురు నా మాట వింటుంది, దాని ముఖంలో కొత్త ఆనందం చూసావా అని చెప్పి అనగానే, వట్టి అమాయకురాలండి అమూల్య, అది దాని ద్వారా అది తప్పు చెయ్యదు, దాన్ని ఎవరో ప్రేరేపించి ఆ విశ్వ విషయంలో అలా చేసుంటారు, కానీ మీరంటే దానికి ఎంత ప్రేమో, మీకోసం దేనికైనా సిద్ధపడిపోతుంది మీ ముద్దుల కూతురు అనంగానే, అవును బుజ్జమ్మ, నేను నాకు నా కూతుర్లని అలా పెంచాను. తండ్రి తల్లి ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, కుటుంబ విలువలు, గౌరవం, ఒకానొక స్థితిలో వేరే వాళ్ళ వలలో పడినా కుటుంబం కోసం వదులుకునే టైపుగా అమూల్య మనసుని మన వైపుకి మార్చాను అంటే తను ఎన్ని కట్టుబాట్లు ఆచారాల మధ్య పెరిగిందనుకుంటున్నావు. నా కూతురు చిన్న కూతురు తప్పు చేయదని నాకు పూర్తి నమ్మకం. అది నా పరువు నిలబెడుతుందే తప్ప నా పరువు తీసే రకం కాదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా నర్మద అందరూ వస్తారు. ఏంటి రేపు హల్దీ ఫంక్షన్ గ్రాండ్గా జరగాలి, అందరూ హ్యాపీగా ఉండాలి, చక్కగా నేను కొన్న బట్టలతో పసుపు ముద్దల్లాగా బంగారంలాగా మెరిసిపోవాలి. ఏంటమ్మా నర్మదా, ఏమా వల్లి, ఏమా ప్రేమ, అర్థమవుతుందా? నా చిన్న కూతురు పెళ్ళి ధూమ్ధాంగా మెరిసిపోవాలి, కొడుకులు కోడలు ఇంకా హైలైట్ అయిపోవాలి అని చెప్పేసి అనగానే, తప్పకుండా మామయ్య గారు, మేము ఎంత హైలైట్ అయినా అత్తయ్య మామయ్య ముందు దిగదుడిపే కదా అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏమన్నావమ్మా? ఏం లేదు మామయ్య గారు, మీరు అత్తయ్య గారి ముందు మేమెంత చెప్పండి, ఏదో రకంగా అందరూ అమూల్యని అందరూ చూసుకుని దగ్గరుండి తయారు చేయాలి, ఎక్కడ కూడా తగ్గలేదు, తగ్గేదే లేదు అన్నట్టుగా ఉండాలి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు. సరే మామయ్య గారు డన్ అంటే డన్ అని చెప్పేసి అనుకుని వెళ్ళిపోతారు. ఇంక ఇది ఇలా అయిన తర్వాత ప్రేమ మనసులో బాధపడుతూ ఉంటుంది. అయినా నేను ధీరజ్ గాడికి ఎన్నోసార్లు సారీ చెప్పాను. ఈ పెళ్లిలో అందరూ జంటలు జంటలుగా హల్దీ స్నానాలు, పసుపులు రాసుకోవటాలు అన్నీ చాలా వేడుకగా జరుగుతాయి. నా నాకు పెళ్ళి అలా జరగలేదు, పసుపు వేడుక జరగలేదు, కనీసం ఈ ఫంక్షన్లో అయినా సరదాగా ఎంజాయ్ చేద్దాము అనుకుంటే ధీరజ్కి నా మీద కోపం పోలేదు. వాడి పో కోపం పోగొట్టడానికి ఎన్ని చిందులు ఎన్ని వేషాలు వేసినా వాడు ఇంకా మనసులో అలాగే పెట్టుకున్నాడు. ఈ పెళ్లిలో నేను ఒక్కదాన్నే ఏం ఎంజాయ్ చేస్తాను, ఏం సంతోషంగా ఉంటాను అని చెప్పేసి ఓ మూలకి వెళ్ళి కూర్చుని బాధపడుతూ ఉంటుంది. ఇంకా అదంతా తిరుగుతున్న నర్మద చూస్తుంది. చూసి ఓహో పాపం ప్రేమ ఈ పెళ్లి విషయంలో చాలా కష్టపడింది, ధీరజే అర్థం చేసుకోవటం లేదు, ధీరజ్తో మాట్లాడితేనే ఈ విషయానికి ఒక కంక్లూషన్ వస్తుంది అని చెప్పేసి అనుకుంటుంది నర్మద. ఇంకా ఇదిలా ఉండగా మరి భాగ్యంకి అయోమయం అల్లకల్లోలమైన పరిస్థితి. ఇక వెంటనే వేదవతి భాగ్యానికి ఫోన్ చేస్తుంది. వదిన గారండి అని చెప్పాను కానీ, చెప్పండి వదిన గారు, ఏంటి మీరేదో గొంతు భయం భయంగా మాట్లాడుతున్నారు, ఏమైంది? ఎంగేజ్ ఎంగేజ్మెంట్కి బాగానే వచ్చేశారు, ఇప్పుడేంటి రేపు పసుపు ఫంక్షన్ పెట్టుకుని ఇంతవరకు రాలేదు, వల్లిని అడిగితే వల్లి ఏం చెప్పటం లేదు, ఏమైపోయారు అన్నయ్య గారు మీరు అని చెప్పాను. కానీ అది అది మీ అన్నయ్య గారు ఏమైంది వదినా, అన్నయ్య గారికి ఏమైంది? ఏమి అవ్వలేదు, కొంచెం పని మీద కొంచెం దూరం వెళ్ళారు, వచ్చిన తర్వాత వచ్చేస్తాను వదిన గారు, మీరేం కంగారు పడకండి, ఫస్ట్ ఫంక్షన్ కల్లా వచ్చేస్తానులేండి అని చెప్పేసి అంటుంది. తప్పకుండా రావాలి, ఎందుకంటే మీరే మా పెద్ద కొడుకుకి త అత్తామామ, అన్ని విషయాలు చూసుకుంటామని చెప్పారు, ఇప్పుడేమో ఇలా తప్పించుకుంటే ఎలా చెప్పండి అంటుంది వేదవతి. అయ్యో వదిన గారండి, ఏ కొంచెం అవకాశం వచ్చినా మేము వదులుకోం కదండి, మేమే ముందుంటాం, అమూల్యకి మా చేత్తోనే పసుపు రాస్తాం వదిన గారు అని చెప్పేసి అంటుంది. అదే పెద్ద చేతులతో మీరు వచ్చి రాస్తే బాగుంటుంది కదా అని చెప్పి అంటుంది వేదవతి. సరే వదిన గారు వస్తాం అని చెప్పని, వామ్మో వాయ్యో ఎంత ఘోరం, వాళ్ళేమో పసుపు వేడుకలు సరదా సరదాలుగా ఉంటారు, ఈయనేమో ఎవరెత్తుకెళ్ళిపోయారో అని చెప్పి అనుకుంటే ఆ బండోడు ఎత్తుకెళ్ళిపోయాడు, వీడికి ఏం పోయేకాలం వచ్చిందో. అయినా ఇప్పుడు ఆ రెండు కుటుంబాలకి ఉన్నదే, మధ్యలో మమ్మల్ని పది లక్షలు లాగి మమ్మల్ని మా జీవితాలతో ఆడుకుంటున్నాడు. వాడికి ఏం రోగం కాకపోతే పెళ్ళికి ఉను మా ఆయనకి సంబంధం ఏంటి? ఆయన నిరికించేసి అమూల్యం తెమ్మంటాడేంటి? ఇప్పుడు అమూల్య ఏమన్నా ఒక చిన్న జామకాయ తీసి చెట్టు మీద కోసుకెళ్ళి చేతిలో పెట్టేయడానికి ఆ అమ్మాయి ఆ తండ్రి పెళ్లి చేసుకుంటుంటే ఎలా తీసుకొస్తాం మేము అంటే ఏటి అర్థం? మా ఆయన నుంచి ఏదో చేద్దామనే కదా, ఇలాగైతే కష్టం కదా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అయినా చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. నేను పాముని పెంచితే విషం కక్కకపోతే ఏం కక్కిద్ది? ఆ భద్రావతి కుటుంబం పాము కుటుంబం, వాటిని దగ్గరికి చేర్చుకున్నా నేను.
పది లక్షలకు ఆశపడి కూతురు జీవితం సరిదిద్దుకోవాలని ఇలాంటి తప్పు చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది. క తిన్నగా వచ్చేశాడు, నా గొంతు మీదే కూర్చున్నాడు. ఇప్పుడు మా ఆయన పరిస్థితి ఏంటో, ఆయనకి తినకపోతే బీపీ డౌన్ అయిపోయిద్ది, ఎక్కడ పడేశాడో ఈ బండోడు ఏమొచ్చిందో అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మళ్ళా విశ్వ ఫోన్ చేస్తాడు. ఏంటి ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉన్నారా? మీ ఆయన ఏమైపోయినా పర్వాలేదా? మీకు అవసరం లేదా? నేను ఫోన్ చేసి బెదిరిస్తున్నాను అనుకుంటున్నారా ఏంటి? ఇదిగోండి సెల్ఫీ వీడియో చేస్తాను చూడండి అనగానే, అవును మీకు వీడియో రాదు కదా, మీది చిన్న ఫోటో, మీ అమ్మాయికి పంపిస్తాలే వీడియో, మీ అమ్మాయి చూసుకుంటే మీ అమ్మాయి తాపీ మీద పెళ్లి పనులు చూసుకుంటుంది కాబట్టి మీ అమ్మాయికి అర్థమైపోతుంది అనగానే, ఒరే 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 నా కూతురు ఫోన్కి ఏం పంపించకరా, అది దానికి ఈ విషయంలో అసలు ఏ పాపం తెలీదు, నేనే ఇరికించాను, ఇప్పుడేమో నీ అవకాశం కోసం నా కూతురు జీవితంతో ఆడుకుంటావా అనగానే, మరి నా జీవితంతో మీరు ఆడుకోవట్లేదా? పెళ్ళి నిశ్చితార్థం దగ్గరే ఆపేయమని చెప్పాను, కానీ మీరెవరు పట్టించుకోలేదు. ఇప్పుడు పెళ్ళి అవుతూ ఉంటే చేతికి గాజులు వేసుకుని తిరగమంటావా? నాకు అమూల్య కావాలి, ఏం చేస్తారో నాకు తెలీదు. పెళ్లి పీటలకి వెళ్ళే ఒక్క నిమిషం ముందు అమూల్యం తీసుకుని వచ్చి నా కాళ్ళ దగ్గర పడేయాలి అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా ఫోన్ కట్ అయిపోతుంది. ఎంత పొగరు, మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేస్తా చేస్తుందా అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా అక్కడ ఉన్న ఆనందరావు, బాబు నీకు దండం పెడతాను బాబు, అమూల్య విషయంలో నన్ను తీసుకురావడం ఏంటి బాబు, నీ కాళ్ళకి నమస్కారం చేస్తాను, నన్ను వదిలే బాబు, ఆకలికి బ ఆకలికి ఉండలేను, దయచేసి నన్ను వదిలే బాబు అనగానే, చూడు నాకు చాలా శాడిజం ఉన్నవాడిని, నాకు అమూల్య దొరకకపోతే నీ ప్రాణాలు తీయడానికి నేను వెనకాడను, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు మొత్తం పసుపు వేడుకకి అన్ని సర్వం సిద్ధం చేసుకుంటే ఇంకా ధీరజ్ ప్రేమకి వెళ్ళి సారీ చెప్తాడు. సారీ చెప్పడానికి కారణం ఏంటంటే నర్మద ఒక విషయం మాట్లాడుతుంది ధీరజ్తో. చూడు ధీరజ్, ఈ పెళ్లి వేడుకలో అందరం భర్త భార్యలం కలిసి వేడుక పంచుకుంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా పెళ్ళి కానీ కార్యక్రమం కానీ సక్సెస్ఫుల్గా విజయవంతమవుతుంది. కానీ నువ్వు అరమరిక కరమరికతో నువ్వుండి ప్రేమని అర్థం చేసుకోకుండా దూరం పెట్టావనుకో ఏమాత్రం బాగోదు. అది తను నీకు ఎన్నోసార్లు చెప్పేసింది సారీ తను చేసిన మిస్టేక్కి, నువ్వెందుకని తను ఇంకా దూరం పెట్టుకుంటున్నావు అన్న మాటలు గుర్తు చేసుకుంటాడు. నిజమే కదా, ప్రేమని నాన్నగారికి సారీ చెప్పింది, నాకు సారీ చెప్పింది, ఇంకేమని చెప్తుంది? తనతో నేనే కావాలని ఇలా ఉండటం కరెక్ట్గా ప్రేమని వెళ్ళి సారీ చెప్తానని చెప్పి సారీ చెప్తాడు. ఇంకా సారీ చెప్పంగానే ప్రేమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఎలాగైనా సరే వీడిని పెళ్లిలో ఒక ఆట ఆడుకోవాలి, వీడు నన్ను బాగా ఆట ఆడించాడు కదా, సారీ చెప్పినా వినిపించుకోకుండా, నేను మాత్రం తక్కువ తిన్నానా, నేను కూడా వీడిని అలాగే ఆట పట్టిస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అలా అనుకుని ఎలాగైనా సరే రెండో రోజు ఖచ్చితంగా ఇంకా పెళ్లి వేడుక. అయితే ధీరజ్ రూమ్లోకి వెళ్ళంగానే అక్కడ ఒక కార్డ్ చూస్తాడు. వాళ్ళిద్దరూ ఆ కార్డ్ కోసం చాలాసేపు గొడవ పడతారు, దాచిపెట్టేస్తుంది. అయితే సడన్గా ప్రేమ రూమ్లో లేకపోయేసరికి కార్డు అక్కడే పెడుతుంది కదా, ఆ కార్డ్ని ధీరజ్ చూస్తాడు. దాంట్లో ప్రేమక హ్యాండ్ రైటింగ్తో ప్రేమ ధీరజ్ చిల చిరంజీవి చిరంజీవి వరుడు అన్న దగ్గర ధీరజ్ అని, ప్రేమ పేరు వధువు దగ్గర రాసుకుని మరి పెట్టుకుంటుంది కదా వాళ్ళిద్దరు ఫొటోస్తో, అది ధీరజ్ చేతిలోకి వస్తుంది. ధీరజ్ చూసి, ఇది వాళ్ళు అక్కడ డిజైన్ చేసింది కదా, అక్కడే వదిలేసి వచ్చేసాం కదా, మరి ప్రేమకి ఎలా ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి అని తీసి చూసి ఒకేసారి ప్రేమ రెండోసారి వెనక్కి వెళ్ళటం, ఆ కార్డ్ తీసుకురావడం అది గుర్తు చేసుకుంటాడు ధీరజ్. అంటే మేమిద్దరు మా ఇద్దరి వెడ్డింగ్ కార్డుగా ప్రేమ మనసులో ఫిక్స్ అయిందనమాట, అందుకే తను చెప్పకుండా వెళ్ళి తెచ్చుకుంది. ప్రేమ, నీ మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని నాతో ఎందుకు రోజు గొడవ పడతావు? నేనంటే ఏదో కోపంలాగా చెప్తావు. నీ మనసులో కొండంత ప్రేమ ఉంది, అది నాకు తెలుసు, అర్థమవుతుంది. కానీ చెప్పడానికి ఎందుకో నీకు ఆట కొంచెం ఇబ్బంది పడుతున్నట్టున్నావు. నీ మనసులో ఏముందో, నీ పెళ్ళయ్యే లోపల నా మనసులో ఏముందో, మన ఇద్దరి మనసులో ఏముందో నీకు తెలియచేస్తాను. ఈ పెళ్ళి అమూల్య పెళ్లి సాక్షిగా మన పెళ్ళి మన పెళ్ళి మనం చూసుకున్నట్టు నిన్ను నేను భార్యగా అంగీకరిస్తాను అని చెప్పేసి మనసులోనే గుండెకి హత్తుకుని శుభలేఖని మరి చాలా ఆనందంతో బయటికి వస్తాడు. ఇలా ఉండగా ఇంకా రోళ్ళు రోకళ్ళు హల్దీకి సంబంధించిన మొత్తం అలంకరణ అంతా చేసేస్తారు. అందరికీ బట్టలు రామరాజు కొనిపెడతాడు కాబట్టి అందరూ పసుపులోకి మారిపోతారు. అందరు చక్కగా ఆడవాళ్ళేమో పసుపు చీరలు, మగవాళ్ళేమో పసుపు కుర్తా పైజమాలు వేసుకుని చూడు ముచ్చటగా రెడీ అయ్యేసరికి ఇంకా ముగ్గురు కొడుకులను చూసిన రామరాజు కొడు చాలా గర్వంగా మురిసిపోతూ ఉంటాడు. శభాష్రా, చాలా చక్కగా ఉన్నారు. నాకు నాన్న మీరు కూడా మాకు నాన్నలాగా లేరు ఈ కుర్తా పైజమాలో అని అనగానే అక్కడికి వెంటనే వచ్చేస్తాడు. ఇంకా ఎప్పట్లాగానే తిరుపతి, బావా ఏంటి బావా నువ్వే పెళ్ళికొడుకులా ఉన్నావు, పాతికేళ్ల తర్వాత పెళ్ళికొడుకులా ఉన్నావంటే మాటలు కాదు. ఒరే ఏంట్రా ములగ చెట్టు ఎక్కిస్తున్నావా ఏంటి? నేను పెళ్ళికొడుకులా ఉండడం ఏంటి, అంకుల్లా ఉన్నా. అలా నువ్వనుకుంటే ఎలా బావా, ఇప్పుడు నీకు పెళ్లి సంబంధంకి వెళ్ళినా అమ్మాయి దొరుకుతుంది అనగానే మావయ్య ఏంటి మావయ్య? అవునరా మీరు ముగ్గురు కొడుకులు, మీ కొడుకుల పక్కన నించుంటే ఆయన పెద్ద అన్నయ్యలా ఉన్నాడు, ఏంటనుకుంటున్నారు? ఆ మాట నిజమే, మా నాన్న మాకు పోటీకి వస్తున్నాడు అని చెప్పేసి ముగ్గురు నవ్వుతూ ఉంటారు. ఇంకా ఈ మాట కనుక మీ అక్క బుజ్జమ్మ వినిందనుకో నీకు మాత్రం భరతం పడుతుందిరా అంటే, ఏ అక్క అక్క మాత్రం తక్కువ తినిందా, కోడలికి మించింది అక్క కూడాను, మీ ఇద్దరికి పెళ్ళి అవుతున్నట్టుంది ఇప్పుడు ఈ పసుపు బట్టల్లో అని చెప్పేసి అంటాడు. అయితే నాకెప్పుడవుతుందో, నా రాకుమారి ఎక్కడుందో, నేను ఎన్ని సంవత్సరాలు ఎదురు చూడాలో అనంగానే ఇంకా బాబోయ్ మళ్ళా మామయ్య ఊహాగానాల్లోకి వెళ్తున్నాడు రా, పద వెళ్ళిపోదాం మనం అని చెప్పి ముగ్గురు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అక్కడికి ఆల్రెడీ పసుపు కొట్టడానికి రెడీగా ఉంటారు ప్రేమ, ఇంకా ఈ నర్మద వీళ్ళంతా పసుపు కొమ్ములు తీసుకుని రోళ్ళకి రోకలికి పసుపులు రాసుకుంటూ ఇంకా అక్కడ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండగా వల్లి మాత్రం దూరంలో ఉండి టెన్షన్ పడుతూ ఉంటుంది. తను ఈ పెళ్లిలో ఎంజాయ్ చేయలేకపోతూ ఉంటుంది. తనకి నిమిష నిమిషానికి ఫోన్ వస్తూ ఉంటే ఆ ఫోన్ తీసుకెళ్ళి పక్కకు మాట్లాడుతూ ఉంటే నర్మదకి అర్థమైపోతుంది, ఏదో రాయబారం నడుపుతుంది. ఏం నడుపుతుంది, అసలు ఎవరితో మాట్లాడుతుంది, అసలు ఏంటి ఫోను అని చెప్పేసి వల్లి వెనకాలే వెళ్తుంది నర్మద. వెళ్ళంగానే అక్కడ నించుని, ఏట్రా బండసచ్చినోడా, ఏంటి అంటే నువ్వు అంత పైశాచికత్వం పొందుతున్నావా? నీ పెళ్లి కోసం మమ్మల్ని ఎందుకు మమ్మల్ని ఎందుకు పద్దాక ఫోన్ చేసి సతాయిస్తున్నావు? నువ్వు గనుక ఇంకోసారి ఫోన్ చేస్తే అనగానే, ఆగు వల్లి ఆగు, మీ నాన్న మీ నాన్న వీడియో చూసి మాట్లాడు అనగానే వెంటనే, ఏట్రా మా నాన్న ఏం చేస్తావురా బండోడా అనగానే ఇంకా వీడియో వస్తుంది. ఆ వీడియోలో, అమ్మా వల్లి ఏదో ఒకటి చేసి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అమ్మా, నిన్నటి నుంచి అన్నం పెట్టకుండా ఆ రౌడీలతో కొట్టిస్తున్నాడమ్మా ఈ నీచుడు దుర్మార్గుడు అని చెప్పేసి వస్తుంది. ఇంకా ఒక్కసారిగా అసలు నర్మదకి మాటలు లేవు, షాక్ అయిపోతుంది. అసలు ఏంటి ఇంతసేపు వల్లి వల్లి విశ్వతో మాట్లాడుతుందా? అసలు ఆ విశ్వాకి ఈ వల్లికి సంబంధం ఏంటి? అసలు అంకుల్ని అతను తీసుకెళ్ళి కొట్టడం ఏంటి? ఇదంతా అసలు ఏంటి అని అయోమయంగా అర్థం కాకుండా అయిపోతుంది. ఇంకా వెంటనే అక్కడ కూర్చొని బోరున విలపిస్తూ ఉంటుంది వల్లి. ఇంకా అక్కడికి వచ్చిన నర్మద అసలు ఈ వల్లి ఎందుకని విశ్వతో మాట్లాడుతుంది? విశ్వ ఏమో అమూల్యని తీసుకురమ్మని చెప్పడం ఏంటి? అంటే విశ్వ అమూల్యని పెళ్లి చేసుకోవడం కోసం వల్లిని ఒక హస్తంగా వాడుకుంటున్నాడనమాట. ఈ అస్త్రాన్ని వాడుకుని ఖచ్చితంగా అమూల్యని పెళ్లిపీటలు ఎక్కకుండా చేయాలనుకుంటున్నాడు. ఖచ్చితంగా వీళ్ళు వేసే ప్లాన్కి అడ్డుకట్ట వేయాలి. అమూల్యకి మామయ్య గారు చూసిన సంబంధంతోనే పెళ్లి జరగాలి. కాబట్టి అమూల్యని ఒక కంట కనిపెట్టుకోవాలి.
అని చెప్పి సైలెంట్గా అక్కడి నుంచి నర్మద సైడ్ అయిపోతుంది. ఇంకా వల్లీకైతే మాటలు రావు, అసలు చేతులు వణుకుతూ ఉంటాయి. ఏం చేయాల్సిన పరిస్థితి. కానీ అటు పెళ్ళి, ఇటేమో నాన్న కిడ్నాపు, ఏం చేయాలో తెలియక అక్కడే కూర్చునేసరికి ఇంకా అప్పుడు నర్మద ప్రేమ దగ్గరకు వస్తుంది. ఏంటక్క ఆ వల్లి ఆ గోడ మీద బల్లి మళ్ళా కొత్త ఏమన్నా మొదలుపెట్టిందా అంటే, అవును ప్రేమ, ఈ విషయంలో మన అమూల్యకి అమూల్య పెళ్ళిని చెడగొట్టడానికి ఏదో పెద్ద ప్లానే వేశారు. కానీ వాళ్ళే చిక్కుల్లో పడ్డారు. వాళ్ళు ఏదో నమ్మక ద్రోహం చేయాలనుకున్నారు, కానీ మీ అన్నయ్య తక్కువడేం కాదు కదా, వాళ్ళనే ఏదో మొత్తానికి ఏదో ఒకటి చేశాడు. అందుకనే వాళ్ళమ్మ చూసావా ఇంతవరకు రాలేదు, వీళ్ళ ముగ్గురు మధ్య ఏదో కథ నడుస్తుంది, ఏదో నడుస్తుంది. మనం మాత్రం అమూల్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏమంటావు అనగానే, లేదక్క అమూల్య నేను కంట కనిపెడతాను, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, మనం అమూల్య పెళ్ళయ్యేంత వరకు చాలా అలర్ట్గా ఉండాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా అందరూ కూడా దగ్గరకు వచ్చి సువ్వి సువ్వి అని చెప్పి పసుపు కొమ్ములు దంచుతూ ఉంటే మరి బాధని లోపలే మింగుకుని వచ్చి వల్లి కూడా రోళ్ళు రోకలు తీసుకుని దంచుతూ ఉంటుంది. ఇంకా ముగ్గురు చందు, సాగర్, ధీరజ్ ముగ్గురు ప్రేమ, నర్మద, వల్లీలతో దంచుతూ ఉంటారు. ఇంకా అందరూ కూడా దంచిన పసుపుని తీసుకువెళ్ళి వెళ్ళి పెళ్లి కూతురు అమూల్యం తీసుకురమ్మని చెప్పి అనగానే పందిట్లోకి ఇంకా అమూల్యని పసుపు బట్టల్లో ముత్తైదులందరూ తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెడతారు. ఇంకా వెంటనే తొలి పసుపుని వేదవతి కూతురికి రాస్తుంది. పక్కనే రామరాజు కూడా కూతురికి రాసి మంచిగా ఆశీర్వదించి చాలా బాగా సంతోషపడుతూ ఉంటాడు, తన కూతురికి మంచిగా ఇలా పెళ్ళవుతుందని. ఇంకా వెంటనే కామాక్షి పరిగెత్తుకుంటూ వచ్చి, నాన్న నాన్న ఏంటి నాన్న అప్పుడు నాకు ఇవన్నీ చేయలేదు, ఇప్పుడు నీ ముద్దుల కూతురికైతే ఇవన్నీ చేస్తున్నావు, నన్నైతే పట్టించుకోవటం లేదు, అసలు నాకు ఇవ్వాల్సిన ఏమీ ఇవ్వట్లేదు. ఏంటమ్మా కామాక్షి నీ గోలేంటి, అన్నీ జరుగుతాయి, చెల్లి పెళ్ళిలో చక్కగా ఎంజాయ్ చేయి, హాయిగా నవ్వుకో అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంక లోపల అందరూ కూడా అమూల్యకి పసుపు రాయడానికి ఒక్కొక్కరు వెళ్తారు. ప్రేమ కూడా రెండు చేతులకి ఇంకా ముఖానికి పసుపు రాసినప్పుడు తను కూడా వదిన కదా ఎంతైనా ఈ చేత్తో ఆ చేత్తో బుగ్గలకి కొంచెం పసుపు రాస్తుంది. అలా రాసేసరికి ఏ అమూల్య ఆగు అని చెప్పేసి అంటుంది. ఏంటి వదిన నువ్వు రాస్తే తప్పులేదు కానీ నేను రాస్తే తప్పు వచ్చిందా అనగానే, చూసావా, ఆ బండోడు ఈ అమూల్యని ప్రేమించాడు, ఈ అమూల్య కూడా ఆడిని ప్రేమించింది, ఎంతలో మర్చిపోయిందో. ఇప్పుడేమో ఇక ఇకలు పక్కపక్కలతో పసుపులు రాసుకుంటుంది. ఇప్పుడు కనుక నేను దగ్గరికి వెళ్ళి నువ్వు అమూల్య విశ్వగాడిని పెళ్లి చేసుకోవాలి అమూల్య, ఇక్కడి నుంచి నేను పంపించేస్తానంటే నా చెంప చెళ్ళు అనిపిస్తుంది. నాకు ఇంకా వేరే దారి కూడా లేదు. ఇలాంటి సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నేను దొరికిపోతాను, ఏమీ చేయకుండా ఉండడమే మంచిది అని చెప్పేసి అనుకుంటుంది వల్లి. ఇంకా వెంటనే ప్రేమ పక్కకు వచ్చి నించుంటుంది. పక్కనే ధీరజ్ వచ్చి తేరిపార చూస్తూ ఉంటాడు. హలో మేడం గారు, ఏంటి అలా కర్చీఫ్ తీసుకోండి అనగానే, ఏంట్రా నాకెందుకు కర్చీఫ్ నాకెందుకురా అనగానే, కర్చీఫ్ ఎందుకా తుడుచుకోవడానికి, నాకేమైంది, ఆ రెండు బుగ్గలకి పసుపు ఉంది తుడుచుకో అని చెప్పి అనగానే, ఇలా ఎలా మారిపోయావురా, ఇంత మార్పు నీలో ఎలా వచ్చిందిరా, నాకు పసుపు ఉంటే అయినా నేను తుడుచుకోను అని చెప్పానంగానే, ఒక్క నిమిషం అని చెప్పి తన దగ్గర కర్చీఫ్ తీసి ప్రేమకి ప్రేమగా పసుపంతా కూడా క్లీన్ చేస్తాడు. ఇంకా దూరంగా ఉన్న తిరుపతి, రామరాజు, వేదవతి వీళ్ళంతా చూసి మురిసిపోతూ ఉంటారు. అవునన్న అవును బావా, పెళ్ళి చిన్న కూతురికా లేకపోతే మీ చిన్న కొడుక్కా అని చెప్పి అడుగుతాడు. ఏరా ఎందుకు వచ్చింది నీకు ఆ అనుమానం, ఓసారి అటు చూడండి ఏం చేస్తున్నారో వాళ్ళు అని చెప్పి అనగానే ఇంకా ప్రేమ ధీరజులు అలా పసుపు తుడుచుకుంటూ తుడుస్తూ ఉంటే వాళ్ళని చూసి వేదవతి చాలా మురిసిపోతుంది. నిజంగా ధీరజ్కి చేతుల మీదుగా పెళ్లి చేయాలి అనుకున్నాను, వాడి పెళ్లి జరగలేకపోయింది, కూతురు పెళ్లి చేసుకుంటున్నాము, వాడి వాళ్ళిద్దరి పెళ్ళి వాళ్ళిద్దరికి పసుపు స్నానాలు చేయించాలని నాకు కూడా ఉంది అని చెప్పేసి అనగానే, అవునరా ధీరజ్ విషయంలో కొడుకుల విషయంలో చేయలేని పని నేను కూతురు విషయంలో చేస్తున్నాను, గర్వంగా ఉంది అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ, ఏంటి చాలా ప్రేమ కురిపిస్తున్నావు, ఏమైంది నీకు అని చెప్పేసి అంటుంది. ఏమైందంటావేంటి, నా భార్యను తుడవటం నాకేమీ తప్పుగా లేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా లోపల లోపల ప్రేమ తెగ మురిసిపోతూ ఉంటుంది ధీరజ్లో వచ్చిన మార్పుకి. ఇంకా ఇదంతా చూస్తున్న నర్మద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీ తమ్ముడు మీ మరదలు చూడండి ఎంత క్యూట్గా కనిపిస్తున్నారు, అవును మా ఆవిడ కూడా నాకు క్యూట్గానే కనిపిస్తుంది అని చెప్పేసి సాగర్ అంటాడు. ఇంకా ఒక్కసారిగా అందరూ పసుపు వేడుకల్లో ఒకరికొకరు పసుపులు రాసుకుంటూ చాలా ఆనందాన్ని చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా వల్లి ఫోను మోగుతూ ఉంటే చందు గబగబా వెళ్తూ ఉంటాడు. చందు అలా వెళ్ళాడో లేదో ఒక్కసారిగా వల్లీకి గుండె దడ పట్టుకుంటూ ఉంటుంది. ఓరి దేవుడోయ్, ఆయనకు తెలిసిపోతుందా అసలు నీ నంబరు విశ్వాకి ఎందుకు ఇచ్చావని చెప్పేసి పట్టుకుంటాడా, అసలు ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.